Welcome to New TV Telugu. ప్రముఖ నటుడు విజయ్ దేవరకొండ రాయలసీమ యాసలో మాట్లాడి అభిమానులను అలరించారు. విజయ్ దేవరకొండ కీలక పాత్రలో నటించిన యాక్షన్ థ్రిల్లర్ మూవీ Kingdom ఈ నెల 31వ తేదీన విడుదల కానుంది. ఈ సందర్భంగా తిరుపతిలో ట్రైలర్ విడుదల కార్యక్రమం నిర్వహించారు.
తిరుపతి ఏం ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి. ఈ తూరు నేరుగా మీ కాడికే వచ్చినాము, మీ అందరిని కలిసినాము. ట్రైలర్ లేట్ అయినది, అయినా మీ అందరితో పాటు ట్రైలర్ చూసినాము. మీ అరుపులు కేకలు వింటా అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అబ్బా. మీ అందరికి ఒక మాట చెప్పాలా, నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పిందేలే. గత ఏడాది నుండి Kingdom సినిమా గురించి కానీ, మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలు ఒకటే తిరుగుతుంది. నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది, మన తిరుపతి ఏడు కొండల వెంకన్న సామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు, చాలా పెద్దోడినై పొడుస్తాను సామి, పోయి టాప్లో పోయి కూర్చుంటా. ఎందుకంటే ప్రతిసారిలా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన. ఈసారి నా సినిమాని చూసుకోనీకే మంచి మంచి వాళ్ళు ఉన్నారు. మా డైరెక్టర్ గౌతమ్ తిన్నూరు ఉన్నాడు, మా పాలెగాడు అనిరుద్ పగలగొట్టినాడు, మా ఎడిటర్ నవీన్ నూలి ఉన్నాడు, మా ప్రొడ్యూసర్ నాగవంశీ ఇంటర్వ్యూలు చంపినాడులే, మా పాప కొత్త పాప భాగ్యశ్రీ బోర్సే పాప ఉన్నది. అందరు గట్టిగా పానం పెట్టి పనిచేసినారు, ఇప్పటి దాకా పని చేస్తానే ఉన్నారు. ఇంకా మిగిలింది రెండే.
ఆ వెంకన్న స్వామి దయ, మీ అందరి ఆశీస్సులు, ఈ రెండు కానీ నాతో పాటు ఉంటే వానెక్క ఏ నా కొడుకు మన ఆపేదేలే. ఏమి ఇంకా మిగిలింది ఎన్ని దినాలు? ఏం నా వంశాన ప్రీమియర్లు వేస్తున్నావా ఏంది? తర్వాత చెప్తాడంట. సరే ఏమైతేనే 26, 27, 28, 29, 30 తిప్పి కొడితే 4 రోజులు, 4 రోజుల్లో 30 తారీఖు 31కో మీ అందరినీ థియేటర్లో కలుస్తున్నా. అప్పటిదాకా నువ్వు మమ్మల్ని చూసుకో సామి. నాతో పాటు మొక్కండి. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. Thank you Tirupati.